అందరూ అనుకున్నట్టే జరిగింది. సినిమా ప్రమోషన్లకు అడ్డు అదుపు లేకుండా పోయాయి. తాజాగా Nivetha Pethuraj చేసిన police drama script cinema promotion కోసమే అని మరోసారి రుజువైంది. సోషల్ మీడియాలో ఓ రేంజ్లో వైరల్ అవుతున్న Nivetha Pethuraj డ్రామాకు శుభం కార్డ్ పడింది. ఇదంతా సినిమాపై ఆడియన్స్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచాలనే ఉద్దేశంతోనే మూవీ యూనిట్ ఇలాంటి వింత ప్రయోగం చేసింది. అందాల భామ Nivetha Pethuraj నటిస్తున్న పరువు అనే మూవీ పోస్టర్ను తాజాగా మూవీ యూనిట్ రిలీజ్ చేసింది. దీంతో తను రీసెంట్గా పోలీసులతో చేసిన వాగ్వాదం అంతా నాటకమేనని తేలింది. సినిమాపై అటెన్షన్ క్రియేట్ చేయడానికి పోలీసు స్క్రిప్ట్ చేశారు Nivetha Pethuraj. తను పోలీసులతో చేసిన స్క్రిప్ట్లో నివేద జీవించిందని చెప్పాలి. పోలీసులతో గొడవ పడ్డట్టే అందర్నీ తెగ నమ్మించింది. ఇక ఆ వీడియోలో పోలీసులతో చేసిన కన్వర్జేషన్ను ఏమాత్రం డ్రామాగా ఊహించుకోలేం. ఎవరైనా చట్టం దృష్టిలో సమానమేనని, తమ ప్రోటోకాల్ ప్రకారం తమ డ్యూటీ తమను చేసుకోనివ్వాలని మూవీ యూనిట్లోని కొందరు పోలీసులుగా తెగ యాక్ట్ చేశారు. అంతేకాకుండా కారు డిక్కీని ఓపెన్ చేయమని నివేదా పేతురాజును పోలీస్ డ్రెస్లో ఉన్నవారు అడిగారు. దీంతో పోలీసులు అడిగిన ప్రశ్నకు సమాధానాన్ని ఆస్కార్ రేంజ్లో చెప్పింది Nivetha Pethuraj. దయచేసి తను కారు డిక్కీని మాత్రం ఓపెన్ చేయలేనని, అందులో తన పరువుకు సంబంధించిన విషయాలు ఉన్నాయని పోలీసులతో చెప్పింది. ఇలా విసుగు తెప్పిస్తూ పోలీసులు పదే పదే కారు డిక్కీని ఓపెన్ చేయమని అడగడంతో ఒక్కసారిగా ఇరిటేట్ అయింది Nivetha Pethuraj. అయితే పోలీసుల డ్రెస్లో ఉన్న వారితో చేస్తున్న కన్వర్జేషన్ను అదే సమయంలో పోలీస్ డ్రెస్లో ఉన్న మరో వ్యక్తి రికార్డ్ చేశాడు. అది గమనించిన Nivetha Pethuraj వారితో గొడవ పడడానికి కారు దిగింది. ఇదంతా నిన్న పరువు మూవీ యూనిట్ చేసిన హై డ్రామా. ఫైనల్ గా పరువు మూవీ ప్రమోషన్స్ లో భాగంగా రిలీజ్ చేసిన మొదటి వీడియో గురించి సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేగింది. చివరగా Nivetha Pethuraj ఈ వార్తలన్నింటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఓ క్లారిటీ ఇచ్చింది. దీంతో ప్రేక్షకులందరూ ఈ వీడియోను చూసి మూవీ ప్రమోషన్స్ లో భాగమేనని లైట్ తీసుకున్నారు.